గాడ్ బ్లెస్ you అమ్మా. గడ్డం సిస్టర్స్, ఇప్పుడు గడ్డం కదలేళ్ళు, ఒకప్పుడు గడ్డం.
Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి ఎన్నో వందనాలండి. పాస్టర్ గారికి పాస్టర్ గారికి నా వందనాలు. పాస్టర్ గారికి కూడి వచ్చిన సంఘస్థులందరికీ నా వందనాలు. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కొత్త కాల దినములివి తండ్రి నీ ఆత్మతో పంపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కొత్త కాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే అగ్నల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసిగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసిగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కొత్త కాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. చప్పట్లు కొడదామండి మనమందరము కూడా. చప్పట్లు కొట్టి దేవుణ్ణి ఆరాధిద్దామండి. మనమందరం కూడా చప్పట్లు కొట్టి దేవుణ్ణి ఆరాధిద్దాం. చప్పట్లు కొట్టి దేవుణ్ణి ఆరాధిద్దామండి అందరం కూడా. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎముకలలో ఎలునా గొప్ప సైన్యమునే చూడగా, నీ అధికారం దయచేయుమా, జీవమారమ్మని ప్రవహించుమా. ఎముకలలో ఎలునా గొప్ప సైన్యమునే చూడగా, నీ అధికారం దయచేయుమా, జీవమారమ్మని ప్రవహించేదా. మండే అగ్నల్లేరా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసిగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లేరా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసిగాలల్లే నన్ను తాకుమా, జీవమారమ్మని ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. మనమందరము కూడా చప్పట్లు కొట్టి దేవుణ్ణి ఆరాధిద్దామండి. చప్పట్లు కొట్టాలి అందరూ కూడా, ప్రతి ఒక్కరు. కర్మెలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడినా అగ్నివర్షము కుమ్మరించుమా. కర్మెలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు భయపడినా అగ్నివర్షము కుమ్మరించుమా. మండే అగ్నల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసిగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు. ఎగసిగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. Praise the Lord, hallelujah.
సీనాయి పర్వతమా అగ్ని పొదవలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా మాతో కూడా ఉన్నవాడా. సీనాయి పర్వతమా అగ్ని పొదవలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా మాతో కూడా ఉన్నవాడా. అన్నే అగ్నిలేరా దేవా అన్య భాషలలో అభిషేకించు, ఎగసెగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లే రా దేవా అన్య భాషలతో అభిషేకించు, ఎగసెగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కొత్తకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కొత్తకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే అగ్నల్లే రా దేవా అన్య భాషలతో అభిషేకించు, ఎగసెగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లే రా దేవా అన్య భాషలతో అభిషేకించు, ఎగసెగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా.
హల్లెలూయా.
హల్లెలూయా.
Thank you sisters. గడ్డం సిస్టర్స్ అయిపోయారు ఇప్పుడు. వీళ్ళు తరం అని వీళ్ళ వీళ్ళకి పెళ్ళి అయిపోయింది, వీళ్ళ తరం ఇప్పుడు ఇంకో తరం ఉంది. ఇప్పుడు ఇంకా సిస్టర్స్ వస్తారు, మిగతా రండి. వాళ్ళ తరం అయింది, ఇప్పుడు వీళ్ళ తరం అనమాట. నేను ఇస్తాను. ఇంకో సిస్టర్స్ ఉన్నారు ఇప్పుడు, నక్కా సిస్టర్స్ ఉన్నారు. ఇదిగోమ్మా, వీళ్ళ తర్వాత స్వీటీ ఫ్లూటీ. కండెళ్ళు పాడతారా? కండవెల్ల కండెళ్ళ సుమతి గారు పాడరా?
ఆత్మతో నన్ను నింపయ్యా, అయ్యా పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా, తైలాభిషేకమా
క్రీస్తు అభిషేకమా, తైలాభిషేకమా, క్రీస్తు అభిషేకమా, నా పైకి దిగిరమ్మయ్యా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా. నా పైకి దిగిరమ్మయ్యా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా. అహరోను తలపై మోషే తైలము పోయగా, ప్రధాన యాజకునిగాను సేవగా.
అహరోనుపై
మోషే తైలము పోయగా, ప్రధాన యాజకునిగా నిన్ను సేవించగా, అటి అభిషేక తైలము నాపై పోయుమా, నిన్ను సేవించి యాజకునిగా చేయుమా. అటి అభిషేక తైలము నాపై పోయుమా, నిన్ను యాజకునిగా చేయుమా. నా పైకి దిగిరమ్మయ్యా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా. నా పైకి దిగిరమ్మయ్యా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా. క్రీస్తు అభిషేకమా, నా పైకి దిగిరమ్మయ్యా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా. నా పైకి దిగిరమ్మయ్యా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా. హల్లెలూయా.
దేవుడు వారిని దీవించును గాక. చక్కటి పాట పాడి. ఇదో తరం అన్నమాట. ఇప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళైన తర్వాత వీళ్ళ పెళ్ళిళ్ళు, ముందు వాళ్ళు పెళ్ళైన వాళ్ళ అత్తారింటికి వెళ్ళిపోయారు. దేవుని స్తోత్రం. సహోదరికి కూడా ఉన్నాను. పేరు పేరు దేవి గారు కూడా మంచిది. వేలుపూరి నుంచి వచ్చినటువంటి బిడ్డలు మగవాళ్ళు ఏమైనా పాడతారా? తమ్ముళ్ళు పాడరా? Okay, good good. ఇదిగమ్మా మూడోది కూడా ఇస్తాను.
పాస్టర్ గారికి వందనాలు, సంఘస్థులందరికీ వందనాలండి. పాస్టర్.